Hey hello friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన అంశాల గురించి అయితే మాట్లాడుకుందామండి. సో అదేవిధంగా డిఎస్సికి సంబంధించి రిజల్ట్స్ డేట్ కూడా చెప్తాను. అండ్ కంప్లీట్గా ప్రక్రియ గురించి చంద్రబాబు నాయుడు గారు చేసిన విషయం ఏంటి, చెప్పిన మాటలు ఏంటి కూడా మీకు అయితే కంప్లీట్గా ఈ వీడియోలో అయితే చెప్తానండి. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో డైలీ అప్డేట్స్ అనేవి మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. సో విషయంలోకి వస్తే కనుక డిఎస్సికి సంబంధించి రిజల్ట్స్ అనేవి ఈరోజు లేకపోతే రేపు, సో ట్వెల్త్ వరకు అయితే మీరైతే తప్పకుండా ఎక్స్పెక్ట్ అయితే చేయొచ్చు. ఈ టూ డేస్లో మీరైతే రిజల్ట్స్ అనేవి తప్పకుండా వస్తాయి. తర్వాత మెరిట్ లిస్ట్ వస్తుంది. అండ్ అదేవిధంగా సెలక్షన్ లిస్ట్ కూడా అయితే వెంట వెంటనే అయితే రిలీజ్ చేస్తామని చెప్పేసి చెప్పారు. అండ్ అదేవిధంగా దీనిపైన సీఎం చంద్రబాబు గారు వారు సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఏం చెప్పారంటే కనుక ఒక సభలో మాట్లాడుతూ పదహారు వేల ఐదు వందల పోస్టులకు సంబంధించి ప్రక్రియ ఏదైతే ఉందో సో కంప్లీట్గా ప్రాసెస్ అనేది ఈ నెలాఖరులోగా పూర్తి చేస్తామని చెప్పేసి ఆయన వాగ్దానం అయితే ఇచ్చారు. సో ఈ విధంగా చూసుకుంటే కనుక కంప్లీట్గా రిజల్ట్స్ అనేవి and selection list, merit list ఇవన్నీ కూడా దగ్గరలోనే ఉన్నాయి. సో ఎవ్వరు కూడా టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. సీఎం చంద్రబాబు గారే చెప్పారు కాబట్టి సో దాని పట్ల ఎలాంటి అనుమానం అయితే పెట్టుకోకండి. ఆల్మోస్ట్ కంప్లీట్గా ప్రక్రియ అనేది పూర్తి కావడానికి వచ్చింది కాబట్టి ఇంకా డిలే అయితే చేయరు. అండ్ కోర్టు కేసు కూడా నడుస్తుంది కదా, సో అది కూడా కంప్లీట్గా అయిపోతుంది. ఎందుకంటే దానికి సంబంధించి కూడా ఇప్పుడు ఆల్రెడీ ప్రక్రియ అనేది పూర్తి అయిపోయింది కాబట్టి ఇంకా ఎవరు ఏం చేయలేరు దాని పట్ల. సో ఆల్మోస్ట్ ఇంకా నార్మలైజేషన్ అనేది చేసి మార్క్స్ అనేది రిలీజ్ చేస్తారు. సో ఇవే ఉన్నాయండి. సో ఈ విధంగా మీరైతే చూడొచ్చు. అండ్ అదేవిధంగా చూసుకుంటే కనుక కట్ ఆఫ్స్ గురించి కూడా మీకు అయితే చెప్పాను. సో ఎంత కట్ ఆఫ్స్ ఉంటే ఎంత మార్క్స్ అయితే అంటే ఎక్కడ పోస్టింగ్ అనేవి ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో నిన్న చూసుకుంటే దాదాపు నాలుగు వందల ఎస్ఏ పోస్టులు, ఏడు వందల సంథింగ్ పోస్టులు వచ్చేసి ఎస్జిటిలో ఖాళీగా కొరత అవుతున్నాయి. సో వీటన్నింటిని పూర్తి చేయడానికి కూడా డిఎస్సి ప్రక్రియ అనేది వేగవంతమైతే చేస్తారండి. అండ్ ఇంకొకటి, ఒక్క పోస్ట్కి ఎంతమంది దాదాపుగా నలభై యాభై మంది అయితే పోటీ పడతారు. సో కంప్లీట్గా రిజల్ట్స్ వచ్చిన తర్వాత అవన్నీ తెలుస్తాయి, ఓకేనా. సో ఇది గైస్ కంప్లీట్గా వీడియో అయితే. సో వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ. బాయ్.